హాయ్ అండి అందరికీ, welcome to my channel Sharadha vlogs. ఈరోజు నేను మీకు ఒక మంచి టిప్ చెప్తాను. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జలుబు కానీ దగ్గు కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో పనిచేసే మంచి రెమెడీ అండి ఇది. ఏంటంటే ఒక 2 స్పూన్స్ రైస్ తీసుకొని దాన్ని కొంచెం కొంచెం మెదుపుకోవాలి కచ్చాపచ్చాగా. అందులో మనం ఒక 2 లేదా 3 కర్పూరం పౌడర్ చేసి వేసేసుకోవాలండి. మనము ఏదైనా నైట్ టైంలో ఎమర్జెన్సీ టైంలో హాస్పిటల్కి కానీ మెడికల్ షాప్ కానీ వెళ్ళలేనప్పుడు ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుందండి. ప్రజెంట్ నేను కూడా జలుబుతోనే ఉన్నాను, అందుకే ఇది అనేది రెడీ చేస్తున్నానండి నేను. అలా పౌడర్ చేసిందని ఇలా ఒక క్లాత్ తీసుకొని అందులో వేసుకొని మూట కట్టుకోవాలి. క్లాత్ అనేది పల్చగా ఉండాలండి, ఆ స్మెల్ అనేది ఆ ఘాట్ అనేది బయటికి తెలుస్తూ ఉండాలి. ఇలా మూట కట్టేసుకొని నైట్ టైం కానీ ఎప్పుడైనా సరే ఇలా ఆ స్మెల్ అనేది పీల్చుకుంటూ ఉండాలండి. జలుబు కానీ దగ్గు కానీ చాలా తొందరగా తగ్గిపోతుంది. సేమ్ అదే రైస్ ప్లేస్లో ఇలా వాముతో కూడా చేయొచ్చండి. కొంతమంది రైస్ వద్దు అనుకుంటే వాముతో కూడా సేమ్ ప్రాసెస్, కర్పూరం కలిపేసి సేమ్ అలాగే చేయాలి. కాకపోతే వామైనా అప్పుడప్పుడు ఇంట్లో ఉండడం మిస్ అవుతుందేమో, కానీ బియ్యం అయితే ఎప్పుడూ ఉంటాయి కదండి. బియ్యము కర్పూరము మనం దేవుడికి యూస్ చేస్తాం కాబట్టి కర్పూరం కూడా ఉంటుంది. సో ఈ రెమెడీ ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి మంచి మంచి tips కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.